కర్నూలు జిల్లా kosigi మండలం దొడ్డి బెలగల్ గ్రామ సమీపంలో ఉన్న కొండ మరియు R&B road స్థలాలను ఆక్రమించే పనిలో పడ్డారు. అదే గ్రామానికి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి ఈడిగా మూకయ్య కొండ సమీపంలో ఉన్న తన 1 ఎకరా 90 సెంట్లు పొలంతో పాటు R&B రోడ్డుకు సంబంధించిన మరియు కొండ ప్రాంతంలో ఉన్న పోరంబోకు భూమిని కూడా తన పొలంలోకి కలిపే ప్రయత్నంలో భాగంగా ప్రభుత్వ భూమిని సైతం తవ్వించి చదును చేయించాడు. అది తెలిసి గ్రామస్తులు అడ్డుకొనగా ఇది నా స్థలమే అంటూ గ్రామస్తులను బెదిరించే ప్రయత్నం చేశాడు. దీనిపై మండల రెవెన్యూ తహసీల్దార్ మురళిని వివరణ కోరగా సర్వే నంబర్ 400లో గల భూ వివాదంపై సమాచారం తమ దృష్టికి అందిందని వెంటనే సంబంధిత వీఆర్ఓ మరియు సర్వేయర్ల దొడ్డి బలగం గ్రామంలోని గల సర్వే నంబర్ 400 వద్ద గల స్థలానికి పంపించి సర్వే చేయగా సదరు రియల్ ఎస్టేట్ వ్యాపారి మూకయ్య తన పొలంతో పాటు R&B రోడ్డుకు చెందిన భూమిని మరియు కొండ యొక్క పోరంబోకు స్థలాన్ని కూడా ఆక్రమించుకున్నట్లు తేలిందని, అందువల్ల సంబంధిత రియల్ ఎస్టేట్ వ్యాపారికి అతని పొలం యొక్క హద్దుల వద్ద రాళ్లు పాతించి ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని అతనికి తెలియజేయడం జరిగిందని మీడియాకు తెలియజేశారు.
సార్, kosigi మండలం దొడ్డి గ్రామంలో కొండ దగ్గరలో R&B road ఆనుకొని తవ్వకాలు జరుపుతున్నారు సార్. దానిపైన మీరు ఏమైనా చర్యలు తీసుకున్నారా? పోనీ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఏమైనా పర్మిషన్స్ ఇచ్చినారా సార్?
సర్వే నెంబర్ వివరాలు ఏమైనా ఉంటే.
సార్, సర్వే నెంబరు 400 సార్. అక్కడ
సర్వే నెంబరు 400కు సంబంధించి గత 2 వారాల కిందటనే ఈ విషయం మాకు దృష్టికి వచ్చింది. ఆ వెంటనే మా గ్రామ సర్వేని పంపించి ఆ సంబంధిత ఫార్మర్తో ఎఫ్లైన్ కట్టించి వాళ్ళ ల్యాండ్ను సర్వే చేయించడం జరిగింది. అదేవిధంగా ఆ సర్వే చేయించే సందర్భంగా వాళ్ళ యొక్క ల్యాండ్కు సంబంధించి ఈ హద్దులు కూడా ఫిక్స్ అయిపోయినాయి. ఆ హద్దులకు దాటి వాళ్ళు ఏదైనా ప్రభుత్వ స్థలంలోకి వచ్చినట్లయితే వాళ్ళ పైన మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పి వాళ్ళకి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇందుకు.